రాష్ట్ర ప్రభుత్వం రైతుల భూముల రాష్ట్ర ప్రభుత్వం రైతుల భూములను రీసర్వే పేరుతో చేయడంతో ఈరోజు రైతులు అనేక రకాలుగా నష్టపోవడం జరిగినది. పాస్బుక్లు ఉన్న కొలతలకు రీసర్వే తర్వాత వచ్చిన కొలతలు చాలా తేడా ఉన్నందున బ్యాంకులలో రీషెడ్యూల్ చేయడానికి అధికారులు ఏమాత్రం ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే గతంలో పాస్బుక్లను కొలతలకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన భూ రీసర్వే పేరుతో నిర్వహించిన కొలతలకు తేడాలు ఉండడంతో బ్యాంకులో బ్యాంక్ అధికారులు ఈరోజు రైతులను రీషెడ్యూల్ చేయడానికి ఒప్పుకోవడం లేదు. దానికని అనేక రకాలుగా రైతులు నష్టపోతున్నారు. అందులో వన్ బి అడంగల్లో ఈరోజు ఇవ్వడం లేదు. అందుకని వన్ బి అడంగల్ ఏదైతే కొలతలు ఉన్నాయో ఆ వన్ బి అడంగల్ ప్రకారంగా కొలతలు ఉంటే రీషెడ్యూల్ కావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా రీషెడ్యూల్ కాకపోతే రైతులకు ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు కానీ బ్యాంకులు ఇచ్చే ఇన్సూరెన్స్ కానీ వర్తించదు. దానికోసం నేను రైతులు ఈరోజు దాదాపుగా నాలుగైదు రోజులుగా ఎంఆర్ ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నా కూడా రైతులకు ఏమాత్రం అధికారులు స్పందించిన సందర్భం లేదు. ఎందుకంటే ఈరోజు రైతులు ఎన్నికల హడావిడిలో ఉన్నారు. ఎన్నికల హడావిడిలో అధికారులు మాత్రం వాళ్ళ యొక్క ఉద్యమం ఉద్యోగ రీత్యా వాళ్ళు వెళ్తున్నారు. కానీ రైతులు ఎవరి రైతులు గోడు పట్టించుకోవడం లేదు. రైతులు గోడు ఈరోజు ఏ విధంగా అయిపోయిందంటే ఎక్కడ పోతున్నా కూడా అధికారులు వాళ్ళకు పని చేయడం లేదు. ఎందుకంటే అధికారులు అసలు ఆఫీసులో ఉండడం లేదు. వారికి ఇచ్చిన ఈరోజు ఎన్నికల నిర్వహణ విధి ముఖ్యమైనది, కానీ రైతుల గోడు ఈనే పరిస్థితిలో వాళ్ళు లేరు. అందుకని ఇప్పటికైనా ఎంఆర్ఓ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఈ యొక్క రైతుల గోడు పట్టించుకొని ఏదైతే భూ రీసర్వేలో తప్పులు తడకగా కొనసాగిందో ఆ భూ రీసర్వేను పూర్తిగా రద్దు చేసి ఈ ఏదైతే పాస్బుక్లను కొలతల ప్రకారంగా వాళ్ళకు తిరిగి భూ సర్వే నిర్వహిస్తే తప్ప రైతులకు న్యాయం జరగదు. ఆ విధంగా రైతులకు న్యాయం జరగని పక్షంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ఆఫీస్ వద్ద జిల్లా వ్యాప్తంగా రైతాంగాన్ని సమీకరించి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అందుకని ఇప్పటికైనా శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారు ఈ భూ రీసర్వేను రద్దు చేసి రైతులకు పాస్బుక్లు ఏదైతే కొలతలు ఉన్నాయో ఆ కొలతల ప్రకారంగా వచ్చే విధంగా రీసర్వే నిర్వహించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా కాని పక్షంలో రైతులు పడుతున్న ఇబ్బందులకు అండగా మేము నిలుస్తూ వారు ఎక్కడైనా ఇబ్బంది పడుతుంటే ఆ ఇబ్బందులను తొలగించడానికి అధికారుల దృష్టికి తీసుకెళ్లి అధికారులను నిలదీయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగానే ఈరోజు అనేక రకాలుగా అధికారులు ఎంతసేపు ఉన్నా ఎన్నికల హడావిడులు వాళ్ళు కొనసాగుతున్నారు. ఆ విధంగా కాకుండా రైతుల గోడు కూడా పట్టించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మొత్తం దేశానికి ఆహారాన్ని అందిస్తున్న రైతులు పరిస్థితులు పట్టుకోకుండా కేవలం ఎన్నికల హడావిడే కొనసాగితే ఈ విధంగా రైతులు, ఎందుకంటే సమయము పూర్తయిందనుకో, సమయము అయిపోతే బ్యాంకుల్లో రీషెడ్యూల్ చేసినా కూడా బ్యాంకుల నుంచి ఇన్సూరెన్స్ కానీ ప్రభుత్వం నుంచే సహాయం కానీ వర్తించదు. కాబట్టి ఈరోజు రైతులు ఆందోళన చెందుతున్నారు. అందుకని ఈరోజే బత్తలపల్లి మండలంలో రైతులందరూ ఎంఆర్ ఆఫీసు ముట్టడి నిర్వహించి వారి యొక్క గోడును ఎల్లబోసుకున్నారు. అందుకని ఈ విధంగా అన్ని మండలాలు కూడా జరిగే ప్రమాదం ఉన్నది. ఆ విధంగా కాకుండా రైతులు ఈరోజు ఎక్కడ పోయినా కూడా రైతులకు గుక్కెడు నీరు లేదు. ఎందుకంటే రైతుల యొక్క పశువులకు గుక్కెడు నీరు లేక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. నీరు లేక ఒకవైపున పశు పక్షాతులందరూ కూడా అల్లాడుతున్నారు. ఆ విధంగా నీటి కానీ లేదా గడ్డి కేంద్రాలు కానీ ఆ విధంగా ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేయాలి. ఎందుకంటే గతంలో ఈరోజు కరువు సహాయ చర్యలు చేపట్టడం లేదు. కరువు మండలాలుగా ప్రకటించడం తప్ప ఆ కరువు సహాయ చర్యలు చేపట్టలేదు. ఇప్పటికైనా అన్ని మండలాల్లో కరువు సహాయ చర్యలు చేపట్టాలా, గడ్డి కేంద్రాలు ఏర్పాటు చేయాలా, పశువులకు నీటిని సమృద్ధిగా ఉండేటట్లు చేయాలా. అదేవిధంగా సాగునీరు, తాగునీరు గ్రామీణ ప్రాంతంలో రైతులు ప్రజలు అనేక రకాల కష్టాలు పడుతున్నారు తాగునీరు లేక. ఆ తాగునీరు సహాయం కానీ పశువులకు కానీ గడ్డి కేంద్రాలు ఏర్పాటు చేసే ప్రయత్నము అధికారులు కానీ అధికార పార్టీ నాయకులు చేయడం లేదు. అందుకని ఇప్పటికైనా అధికార పార్టీ నాయకులు వారికి ఎన్నికల హడావిడిలో ఉండని, కానీ అధికారులు మాత్రం రైతులు ప్రజల పరిస్థితులను పట్టించుకొని వారి సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం శ్రీ సత్యసాయి జిల్లా ప్రధాన కార్యదర్శి జేవి రమణ డిమాండ్ చేస్తున్నాం.